U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు, అలాగే మాస ఫలితాలు, లైఫ్కి సంబంధించి ఎన్నో విషయాలు మనకు వివరిస్తూ ఉంటారు మనందరికీ సుపరిచితురాలు డాక్టర్ Rb Sudha గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఈరోజు పండగలకి సంబంధించి మాట్లాడబోతున్నాం. సెప్టెంబర్ మాసం వచ్చిందంటే మనందరికీ చాలా ఇష్టదైవం, ఏ పని తలపెట్టినా ముందుగా పూజించే ఆ భగవంతుడు ఎవరైనా ఉన్నారు అంటే అది వినాయకుడు. సో ఎందుకు వినాయకుడిని ప్రథమంగా పూజించుకుంటాం, అసలు పూజా విశేషాలు, అవతారాలు, అలాగే వాహన విశేషాలు, ఇవన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఈ వీడియో ద్వారా. సో వీడియోస్ ఎక్కడా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసే ప్రయత్నం చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మేడంనే కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే మ్యామ్.
నమస్కారం.
ఈ పూజ చేసేటప్పుడు చాలా మంది అంటే మనకి ఇంతమంది ముక్కోటి దేవతలు అంటారు.
ఉన్నారు.
సో ఈ ముక్కోటి దేవతల్లో ఎవరిని కూడా మనం నిమజ్జనం చేయం, కానీ ఇంట్లో కూడా పెట్టుకోము.
అవును. అది దుర్గాదేవి చేస్తారు.
దుర్గాదేవిని అంటే కొన్ని ఏరియాల్లో చేస్తారు. అసలు మొత్తం ఓవరాల్గా మనకి వినాయకుడిని ఎక్కువ శాతం నిమజ్జనం చేస్తాం.
ఎక్కువ చేస్తూ ఉంటాం. అవును.
పసుపు మీరు అన్నట్టుగా పసుపు దగ్గర నుంచి మొదలు పెడితే పెద్ద విగ్రహాల వరకు పెట్టుకొని, ఇంట్లో కూడా పెట్టుకొని నిమజ్జనం చేసేది వినాయకుడిని.
అవును. అవును.
వినాయకుడిని నిత్యం ఇంట్లో పెట్టుకొని అసలు ఎందుకు ఇలా మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు ఇలా పెట్టుకొని నిమజ్జనం ఎందుకు చేస్తారు? ఈ క్రమంలో చేయాల్సిన పూజా విధానం ఏ విధంగా ఉండాలి చెప్పండి.
హ్మ్. అలాగే. సో, ఇదేంటంటే నిమజ్జనం ఎందుకు చేస్తారంటే అల్టిమేట్‌గా మనం జాయిన్ అవ్వాల్సింది నేచర్‌లోనే. సో, దేంట్లో కలుపుతారు? నీళ్ళల్లో కలుపుతాం. అంటే ఏంటి, మట్టితో చేస్తాం రూపం.
అవును.
మట్టితో చేసిన రూపాన్ని మనం కలుపుతాం అన్నమాట. వేరే మెటల్స్‌లో దాంట్లో చేసినవి కలపలేము కదా నీళ్ళల్లో. సో, మట్టి జనరల్‌గా కూడా రూపాన్ని ఆహ్, అందరి దేవుళ్ళని మనం మట్టితో చేసి పెట్టుకోం. ఫస్ట్ వినాయకుడినే, అంటే ప్రతిమ, ప్రతిమ చేసేది కూడా మనం మట్టితో చేస్తాం. ఈ మధ్యన బయోడిగ్రేడబుల్ అన్ని అన్ని చెప్పడం అవుతుంది.
అవును.
ఎప్పటికైనా అది బయోడిగ్రేడబుల్ అంటే ఏంటి, క్లేతో చేస్తాం. క్లే ఎందుకు నీళ్ళలో కలవదు, ఈజీగా కలుస్తుంది. సో, ఒక రూపం ఎప్పటికైనా సరే నేచర్‌లోనే మనం ఉంటున్నాం, నేచర్‌లోనే పెరుగుతున్నాం, నేచర్‌లోనే మళ్ళీ మనం కలవాలి అని చెప్పడానికి. ఈ మధ్యలో ఉన్న మన ప్రయాణం ఉంది కదా, ఇందాక నేను చెప్పినట్టు ఇవన్నీ జయించి, అంటే అన్ని జయించడం అనేది చాలా కష్టమైన ఒక పని.
అవును.
జనరల్‌గా చెప్పుకోవాలి అంటే ఒక పద్ధతిగా ఉండడానికి మనం చెప్తూ ఉంటాం. అదొకటి కాకుండా మట్టి మట్టిలోనే ఎప్పటికైనా కలవాలి. అంటే మనం కూడా ఏంటి, మట్టిలో పుట్టిన వాళ్ళమే, మట్టితో కలవాలి అని చెప్పడానికి ఒక దీనికి ఏంటంటే అర్థం అవడానికి ఐకనోగ్రఫీ అని అందుకే చెప్తూ ఉంటాను అనమాట, ఒక రూపం అనేది.
మట్టిలోనే కలవాలి
సో ఇవన్నీ ఏంటంటే ఎప్పటికైనా జరగవలసిన ఒక కార్యక్రమం అది. సో మనం ఎవ్రీ ఇయర్ మనం చేసుకునేది ఏంటంటే మన కోరికల్ని కోరుకుంటున్నాం. నేను లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా చాలా చెప్పున్నాను ఇది. కోరికలు కోరుకుని మనం పూజించి ఒక ప్రతిమని తీసుకెళ్ళి మట్టిలో కలుపుతున్నాం. ఎన్నిసార్లు నేను చెప్పా, అదేంటంటే మట్టిలో కలిపినప్పుడు అది వృక్షం అవ్వాలి మన కోరికలు.
ఉమ్.
వృక్షం అవ్వాలి అంటే ఆ కోరికల్ని నేను సాధించాలి అని చెప్పడానికి కూడా మనం కలుపుకోవచ్చు అనమాట.
రైట్. ఉమ్, ఉమ్.
యూజువల్గా కలుపుతాం. అంటే ఏంటంటే ఇదివరకు పెద్ద పెద్ద నదుల్లో కలిపేవాళ్ళు, అండ్ ఆల్సో వెల్స్.
ఉమ్.
అంటే ఏంటంటే మనకి ఇంటి దగ్గర ఉండేవి కనుక నీళ్లు తోడుకునే వాళ్ళం కనుక దాంట్లో కలుపుకునేవాళ్ళు. మరి ఇప్పుడు ఏంటంటే ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ, ఎందుకంటే మనకి హైదరాబాద్లో మనకి తెలిసిన ఒక విషయం, అన్ని లేక్స్ని మూసేసి ఇళ్ళు కట్టేశారు.
ఆ.
సో నీళ్ళు అనేవి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో నేచర్ని మనం కాపాడుకోవాలి అని చెప్పడానికి కూడా మనం చేస్తూ ఉంటాం.
ఉమ్.
సో బేసిక్గా ఏంటంటే పూజా విధానం కూడా ఎక్కువ మొగాళ్ళే చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
ఆడవాళ్ళకి ఎప్పుడూ వంటిల్లే కదా.
అవును.
దీనికి కూడా ఏంటంటే ప్రసాదాలకి టైం పడుతుంది కానీ పూజకి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
వంట చేయడానికి ఒక రెండు గంటలు మూడు గంటలు.
ఉమ్.
ఏదైనా సరే మన నేచర్ ఇచ్చింది బ్లెస్సింగ్ కింద తీసుకోవాలని చెప్పడానికి.
ఉమ్.
అలాగే మనకి ఋతువులు వచ్చినప్పుడు ఏమేమి దొరుకుతాయో దాన్ని బట్టి మనం చేస్తూ ఉంటాము.
ఉమ్. ఉమ్.
ఎక్కువ మనం ప్రసాదాలు చేసినప్పుడు కూడా స్టీమ్డ్ ఎక్కువ చేస్తూ ఉంటాం, కుడుములు చేస్తూ ఉంటారు.
అవును. ఉమ్.
అలాగే లడ్డు ఏంటంటే పెట్టి పందిట్లో పెట్టేసి అది అమ్మడం అని కాదు, చేయడం అనేది ఆన్మాయితీ కింద ఎప్పటి నుంచో వస్తుంది.
ఉమ్, ఉమ్. ఉండ్రాళ్ళు. ఉమ్.
ఇవన్నీ ఏంటంటే శివాజీ మహారాజ్ మన మహారాష్ట్రలో స్టార్ట్ చేశారు ఈ పది రోజుల కార్యక్రమం అని కూడా చెప్పుకుంటూ ఉంటారనమాట.
ఓకే. ఉమ్.
అది హిస్టరీ అనమాట వెనకాతల.
ఉమ్.
మనం జనరల్గా పూజా విధానం మన ఇంట్లో చేసుకునేది ఏంటంటే మనం పసుపు పీట పెట్టుకుంటాము.
ఉమ్.
పొద్దున్నే లేచి స్నానం చేయడం అనేది కామన్, అన్నిటికీ స్నానం చేయకుండా మనం ఏమీ చెయ్యము.
ఉమ్. అవును.
సో సో పీటని అమర్చుకుని దాని మీద బియ్యం పెట్టుకుని మళ్ళీ ఏంటంటే మా మర్రేడు చెట్లు చిగుళ్ళు ఏవో చెప్తూ ఉంటారు కదా, పదహారు రకాలు ఆకులు అనేది తీసుకోవాలి, అన్ని తీసుకుని వేయడం అనేది.
ఉమ్. ఉమ్. గరిక. ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే అంబ్రెల్లా పెడుతూ ఉంటారు.
రైట్.
దేనికి ఏ పూజకి మనం ఎక్కువ గొడుగు పెట్టుకోం, వినాయకుడికి అంబ్రెల్లా పెట్టి తీసుకెళ్తాం. ఎందుకు?
ఉమ్.
మట్టితో ఫస్ట్ చేసాం, ఎందుకంటే వర్షంలో వస్తే అది కరిగిపోతుంది, ఎందుకంటే వర్షాకాలమే కదా, వర్షాకాలం వస్తే అందుకే చెప్పేది సీజన్స్ వచ్చేటప్పుడు ఏమేమి జరుగుతుందో అదే చేస్తూ ఉంటాము.
ఉమ్.
అండ్ వంట వండి ప్రసాదం పెట్టడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎక్కువ మనం డీప్ ఫ్రైడ్ అనేది చేసుకోము.
ఉమ్. ఉమ్.
అలాగే ఏంటి మొగాళ్ళు కూర్చొని చేయడం, అలాగే స్టూడెంట్స్ ఎక్కువ మనకేంటంటే విఘ్నాలు రాకుండా ఎప్పుడు అంటే బుక్స్ అవి పెట్టుకుంటాం, ఏదైనా చదువుకుంటా చేసినా బుక్స్ పెట్టుకోవడం కానీ, అలాగే ఏంటంటే పై చదువులు బుక్స్ పెట్టుకోవడం కానీ అక్కడ పెట్టుకుని పూజించి చదువుకోవడం అనేది ఉంటుంది.
ఉమ్. అవునవును. ఉమ్. ఉమ్.
అలాగే కొత్త బట్టలు ధరించి కూర్చుని అలాగే ఏంటంటే కథ వినడం.
ఉమ్.
మనకి తెలుసు కృష్ణ భగవానుడిది కథ ఉంటుంది, అందులో ఆ కథ వినేసి తర్వాత సాయంత్రం కూడా మనకి అక్షంతలు వేసుకోవడం, కథ అక్షంతలు, అలాగే వినాయకుడి దగ్గర ఉన్న అక్షంతలు వేసుకుని అప్పుడు చంద్రుని చూడడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మధ్యలో ఉన్న పూజా కార్యక్రమం ఏంటంటే ఒక బ్రాహ్మణ్ణి తీసుకొచ్చి చేయడం కానీ, లేకపోతే మనమే ఏంటంటే ఈ కాలంలో సీడీలు మనకి యూట్యూబ్లో అన్నీ దొరికిపోతున్నాయి, పెట్టేసుకుని చేయడం అనేది ఉంటుంది.
ఉమ్. అవును. అవును. ఉమ్. ఉమ్.
బేసిక్గా మనం ఈవెన్ పసుపు విఘ్నేశ్వరుని కూడా చేసి పెట్టుకుంటూ ఉంటారు. అదొక ఆన్వాయితీ కింద వస్తూ ఉంటుంది. అలాగే మొగాళ్ళు ఎక్కువ కూర్చొని చేస్తారు అనమాట ఇవి. పిల్లలైనా సరే వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అంటే మగపిల్లలు కూర్చొని చేయడం అనేది చాలా ముద్దుగా కూడా ఉంటుంది చూడ్డానికి. అండ్ ఆల్సో ఎక్కువ ప్రసాదాలు, నేను చెప్పినట్టు ఆడవాళ్ళు ఎక్కువ ప్రసాదాలు చేయడం అనేది వెరీ, అంటే పులిహోర కూడా చేసుకుంటారు చాలా మంది, అరిసెలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు.
అవును అవును.
కానీ ప్రత్యేకంగా మనం వినాయక చవితికి చేసేది ఎక్కువ కుడుములే చేసుకుంటూ ఉంటాము. అలాగే ఏంటంటే మనకి కొబ్బరితో చేసింది, అంటే కొబ్బరి కూరతో చేసింది, బెల్లం వేసి చేసేవి ఎక్కువ చేసుకుంటూ ఉంటాము. అలాగే కూరడం కూడా, అలాగే శనగపప్పు ఇవన్నీ, అలాగే పంచామృతాలు ఎక్కువ. ఎప్పటికైనా ఏంటి మనం ఒకరికి చేసి పెట్టడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఏది పండగ వచ్చినా కూడా అది నలుగురికి ఇవ్వడం అనేది, ప్రసాదం కింద ఇవ్వడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇదేంటంటే మనకి పెద్ద పండగ వాతావరణం జరుగుతూ ఉంటుంది, ఎందుకంటే యూత్ ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. అలాగే ఏంటంటే రోడ్ల మీద కూడా తీసుకెళ్తూ ఉంటారు వినాయకుడిని. అండ్ ఈ పూజ చేసినా కూడా కొన్ని వినాయకుడిని మనం వెళ్ళి చూడాలి అని వెళ్ళి చూడడం అనేది, పందిట్లో వెళ్ళి చూడడం అనేది జరుగుతుంది. ఇదివరకు యాక్చువల్గా ఏంటంటే పేరెంటానికి పిలుచుకోవడం అనేది, వినాయకుడిని వచ్చి చూడండి అనేది ఉండేది. ఈ కాలంలో అంత లేదు. అంటే ఏంటంటే దగ్గర ఉన్న వాళ్ళు బంధుమిత్రులు కలవడం కానీ, వెళ్ళి చూడడం కానీ, అలాగే ఇచ్చిపుచ్చుకోవడం స్వీట్స్ అనేది ఎక్కువ ఉండేదన్నమాట. సో ఈ కాలంలో ఏంటి మనం పందిట్లో వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఏంటంటే పెద్ద పెద్ద ఐకా ఐకనోగ్రఫీ అంటూ ఉంటాను నేను ఎప్పుడూ, పెద్ద పెద్ద వినాయకుడిని చేసి పందిట్లో పెట్టి కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడం అనేది ఈ కాలంలో జరుగుతూ వస్తుంది. కస్టమర్స్ అనగానే భక్తులు అనుకుందాం మనం, భక్తుల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే ఏంటంటే చేతిలో లడ్డు పెట్టి దాన్ని మళ్ళా ఏమో ఎవరు కొనుక్కుంటారు, వేలం.
వేలం పాట.
సో వేలం అంటే ఎందుకని అనలేదు,
సో ఈ వేలం పాట అనేది అసలు ఆనవాయితీ మొదటి నుంచి ఉందంటారా మ్యామ్, లేకపోతే మధ్యలో వచ్చిన ఆనవాయితీ అంటారా ఇది?
ఇది మధ్యలో వచ్చిన ఆనవాయితీ కదా. ముందు నుంచి అంటే అంటే ఎవరికైనా ప్రసాదం దొరకడం మంచిది, పెట్టాలి.
ఓకే, ప్రసాదం అందరికీ పెట్టాలి అన్న ఉద్దేశమే కానీ ఇప్పుడు అది వందలు దాటిపోయి వేలు దాటిపోయి లక్షలు దాటిపోయి కోట్ల వరకు వెళ్ళిపోతుంది.
సంపద కోట్లే, అదే సంపద గురించే కదా ఇదంతాను.
దేంతో
ఎవరు కొనుక్కోగలరు వాళ్ళే కొనుక్కుంటారు. ఇదివరకు అయితే ఏంటి మనకి రాజులు ఉండేవాళ్ళు, అలాగే మినిస్టర్స్, తర్వాత కింద ప్రజలు, అందరికీ ఇవ్వాలి అన్న ఒక దీని మీదే వాళ్ళు పెట్టుకునేవాళ్ళు. కానీ అందరికీ ఒక లడ్డు అందదు కదా మరి. సో ఇది మధ్యలో వచ్చిందే అనేది నా ఒపీనియన్ అనమాట. ఇదివరకు అంటే ఇంత ఇంత పెద్ద విగ్రహాలు లేవు, ఇంట్లో చేసుకోవడం అనేది ఆన్వాయితీ. రాజులు పెట్టడం అనేది I think ముందు నుంచి ఉంది. నేను అన్నట్టు అది శివాజీ మహారాజ్ స్టార్ట్ చేశారు అన్నట్టు. అందుకనే పూణేలో కానీ మహారాష్ట్రలో కానీ చాలా వైభవంగా చేస్తూ ఉంటారు పది రోజులు ఎస్పెషల్లీ. ఎప్పటికైనా మనం చూసామంటే పదకొండో రోజు నిమజ్జనం చేస్తూ ఉంటాము. ఇక్కడ పదో రోజు మనం నిమజ్జనం చేస్తాం, ఐదో రోజు నుంచి నిమజ్జనం అనేది స్టార్ట్ అవుతుంది.
రైట్.
సో ఏంటంటే వినాయకుడిని మళ్ళా వచ్చే సంవత్సరం మళ్ళా ఆహ్వానిస్తాము అని చెప్పి నిమజ్జనం చేయడం కానీ, మన ఇంట్లోంచి తీసుకుని నీళ్ళలో కలపడం కానీ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ చేసుకున్నప్పుడు ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం అనుకున్నది సాధించాలి, అదొకటి. రెండోది ఆబ్స్టకల్, అడ్డంగాలు అనేది కామన్ అందరికీ. మనమేమో రాశి ఫలితాలు చెప్పినప్పుడు ఎప్పుడు చెప్తూనే ఉంటాం అడ్డంగాలు వస్తూ ఉంటాయి. అంటే నలుగురు మనుషులు కలిసినప్పుడు ఏదో ఒక అడ్డంగా వస్తుంది, దాన్ని మించి సాధించాలి నువ్వు అనుకున్నది అని చెప్పడానికి ఇలాంటి పండగలు చేసుకోవాలి. అలాగే ఏంటంటే మనం నేచర్కి దగ్గర అవ్వాలి, ఇవి రెండు మోస్ట్ ఇంపార్టెంట్ లెసన్స్. అలాగే ఏంటంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్, నేను అన్నట్టు ఎనిమిది అవతారాలు చెప్తూ ఉన్నాను. అవన్నీ అంటే కామక్రోధ మత్సరాలు అని చెప్తూ ఉన్నాం మనం. అది దాటుకుని రావాలి అంటే కొంతవరకు అందరిలోనూ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో అది దాటుకుని రావాలి అంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ బాగుండాలి కదా, అవి దాటితే. సో అది కూడా బాగుండాలి అని చెప్పడానికి ఇలాంటి పండగలు వస్తే. అండ్ ఆల్సో వినాయకుడికి ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఆయన విఘ్నాలు తీసేస్తున్నారు, అందుకనే విఘ్నేశ్వరుడు అని చెప్తూ చెప్తూ ఉంటాము.
విఘ్నేశ్వరుడు అంటారు.
అలాగే గజాననం, ఇంకా వక్రతుండ, ఇంకా బోల్డ్ అని పేర్లు ఉన్నాయి ఆయనకి.
రైట్. సో అదండి వినాయకునికి సంబంధించిన పూర్తి వివరణ. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసి ఎలా అనిపించింది స్పెషల్ ప్రోగ్రామ్ అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మేడంని మీరు కలవాలి అనుకుంటే జాతకాలకు సంబంధించి కానీ లేదా లైఫ్కి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్తో మీరు మేడంని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.